ఎలాగైనా బాక్స్ తీసుకెళ్దామని చెప్పేసి అహల్య వెంటనే టెర్రస్ పైకి వెళ్ళి అక్కడ పూలతొట్టి నేలకు విసిరి కొట్టేసరికి ఒక్కసారిగా హాల్లో ఉన్న వాళ్ళకి వినిపిస్తుంది. అదేంటి పైన ఏదో సౌండ్ వస్తుంది అని చెప్పేసి యామిని, గౌతమ్ ఇక శ్రావ్య ముగ్గురు కలిసి వెళ్తారు. పైన అహల్య కావాలని బాక్సు ఎలాగైనా అతనికి ఇవ్వాలని చెప్పేసి ఆ ప్లాన్ చేస్తుంది. ఈలోపు అందరు కలిసి ఆ పైకి వెళ్ళి చూస్తూ ఉంటారు. పూల తొట్టి ఇలా ఎలా పగిలింది అని చెప్పేసి అనుకుంటుండగా బాక్స్ వెంటనే అహల్య కిందికి తీసుకొని వచ్చి వెంటనే కార్లో పెడుతుంది. అదే సమయానికి అహల్య కోసం అని చెప్పేసి అటు ఇటు చూస్తుండగా అహల్య కారు దగ్గర బాక్సు ఆ లోపల పెట్టడం గమనిస్తాడు గౌతమ్. ఈలోపు అహల్య మళ్ళీ ఏం తెలియనట్టు హాల్లోకి వస్తుంది. అదేంటి అహల్య ఎక్కడికి వెళ్ళావని చెప్పేసి ఈ విధంగా శ్రావ్య అడుగుతుండగా, అంటే నేను ఫోన్ వచ్చిందని పక్కకి వెళ్ళాను. సరే అహల్య కాఫీ తాగు అని చెప్పేసి ఈ విధంగా శ్రావ్య అంటుండగా, పర్వాలేదు శ్రావ్య ఇక మేము బయలుదేరుదాం, గౌతమ్ గారు వెళ్దామా? సరే అని చెప్పేసి ఇద్దరు కలిసి ఇక బయలుదేరుతారు. ఈలోపు ఇక అహల్య అనుకుంటుంది, ఎలా అవుతుంది ఈ బాక్స్ ఇచ్చి గౌతమ్ గారి ప్రాణాలు కాపాడుకోవాలని చెప్పేసి మనసులో అనుకుంటుంది. ఏంటి అహల్య గారు అంతసేపు మీరు ఎక్కడికి వెళ్ళారు? అబ్బే ఏం లేదండి, అహల్య ఏదో నా దగ్గర దాస్తుంది, ఏంటో తెలుసుకోలే, అసలు ఆ బాక్స్ ఎందుకు తీసుకొచ్చింది, అసలు ఎందుకు నా దగ్గర దాయాల్సిన అవసరం ఏముంది అని చెప్పేసి అనుకుంటూ ఉంటాడు. ఈలోపు ఆ బాక్స్ తీసుకొని అహల్య ఎలాగలా పైకెళ్తుంది. వెంటనే గౌతమ్ అహల్యను అడుగుతూ ఉంటాడు, అహల్య గారు మీరు నా దగ్గర ఏదైనా దాచిపెడుతున్నారా? అబ్బే ఏం లేదండి. మరి ఆ బాక్సు శ్రావ్య వాళ్ళ ఇంటి కాంచెలి నువ్వు ఎందుకు దొంగతనంగా తీసుకొచ్చావు అని అహల్యను అడగసరికి ఇక షాక్ అయిపోతుంది. అంటే అంటే అది ఆ గిఫ్ట్ బాక్సు ఇంద్రది. ఏంటి ఇంద్రదా? ఆ బాక్సు అక్కడికి ఎలా వెళ్ళింది? అది అది ఏదో గిఫ్ట్ పర్పస్ కింద ఇంద్ర నుంచి అక్కడి నుంచి వచ్చింది కదా, అలా అని చెప్పేసి అది గిఫ్ట్ అని అక్కడికి శ్రావ్య వాళ్ళ ఇంటికి చేరింది. ఒకవేళ వాళ్ళు ఓపెన్ చేసి చూస్తే నిజం బయటపడుతుందని నేనే ఏదో అలా తీసుకొచ్చానండి. అవునా, అయితే ఇంద్రదైతే అందులో ఏమున్నాయో కంపల్సరీ చూడాల్సిందే అండి, ఓపెన్ చేయండి అని గౌతమ్ అంటుండగా కంగారు పడిపోతూ ఉంటుంది. అప్పుడు ఆ అపర వ్యక్తి, ఒకవేళ ఆ బాక్స్లో ఏదైనా మీరు ఓపెన్ చేసి చూస్తే ఎలాగైనా గౌతమ్ని చంపేస్తానని వెంటనే ఆ మాట గుర్తు చేసుకుంటుంది.
ఏమైంది అహల్య గారు? ఆ గిఫ్ట్ బాక్స్ ఓపెన్ చేస్తే ఇంద్ర వస్తువులు ఏమున్నాయో మనకు కూడా కనబడుతుంది కదా, వెంటనే బాక్స్ ఓపెన్ చేయండి. అబ్బే వద్దండి, ఇలాగే బాక్స్ ఉండనివ్వండి, ప్యాకేజ్ ఓపెన్ చేయాల్సిన అవసరం లేదండి. అదేంటండి, వాడు పంపించింది, వాడు ఎలాగో లేడు కదా, వాని వస్తువులను చూసైనా కాస్త సంతోషపడతాం, అందుకే ఓపెన్ చేయండి. ఎలా అయితే సరే, మీరు ఓపెన్ చేయరు కానీ నేను ఓపెన్ చేస్తాను. ప్లీజ్ గౌతమ్ గారు, చెప్పేది అర్థం కావట్లేదా? అది పర్సనల్, అయినా మా ఇద్దరు పర్సనల్ చెప్పాను కదా, అలా రిక్వెస్ట్గా చెప్పినా కూడా అర్థం కావట్లేదా? పర్సనల్ అన్నప్పుడు మీరు ఓపెన్ చేసే అధికారం మీకు లేదండి అని ఒక్కసారిగా అవాయిడ్ చేసినట్టు మాట్లాడుతుంది. గౌతమ్ తల దించేసుకుంటాడు. అప్పుడు వెంటనే కావాలని, ఎందుకంటే ఆ బాక్స్ ఓపెన్ చేస్తే గౌతమ్ని చంపేస్తానే అపర వ్యక్తి మాటలు గుర్తు చేసుకొని గౌతమ్ని బాధ పెట్టే మాటలు కావాలని మాట్లాడుతుంది అహల్య. సారీ, ఎందుకంటే వాడు నా ఫ్రెండ్ కదా, నువ్వు అనుకోకుండా నా భార్య స్థానంలో ఉన్నావు, ఆ అలుసుతోనే ఆ చనువుతోనే ఆ బాక్స్ ఓపెన్ చేస్తా అన్న అహల్య గారు. సరే మీకు నచ్చకుంటే పర్వాలేదు, బాక్స్ ఓపెన్ చేయను అని చెప్పేసి చిన్నబుచ్చుకొని గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. గౌతమ్ అక్కడి నుంచి వెళ్ళిన తర్వాత అహల్య చాలా బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. సారీ గౌతమ్ గారు, ఇది ఓపెన్ చేయడం కాదు, ఇది ఓపెన్ చేస్తే మీ ప్రాణాలు పోతాయని కర్కశంగా నేనే మాట్లాడాను అని కిందికి వచ్చి అదే సమయానికి ఏంటి గౌతమ్ అలా ఉన్నావు అని చెప్పేసి విధంగా అతిథి అడుగుతూ ఉంటుంది. అబే ఏం లేదు, అదేంటి పైనుంచి గౌతమ్ ఎందుకంత డల్గా ఉన్నాడు? అతిథి ఆలోచిస్తూ ఉంటుంది. ఏదో సంథింగ్ is wrong అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. ఈలోపు బుల్లబ్బాయి అవంతికను కిడ్నాప్ చేసిన తర్వాత ఎలాగైనా అవంతికను విడిపించి అహల్యను కిడ్నాప్ చేయాలని చెప్పేసి మళ్ళీ ప్లాన్ చేస్తూ ఉంటారు. అరే ఇప్పుడు ఎలారా, ఎలా అసలు కిడ్నాప్ చేశామో ఈ మేడాన్ని అర్థం కావట్లేదు.
ఒరే సచ్చినోళ్ళారా, నన్ను వదిలిపెట్టండి రా అని చెప్పేసి అవంతిక గట్టిగా ఎలాగైనా సరే ఇక నా బంగారాన్ని తీసుకురా వచ్చి ఎలాగైనా తన మెడలో నేను మూడు ముళ్ళు వేసేరాక నిద్రాహారాలు బంద్ చేస్తానురా. నిద్రాహారాలు కాదు, ఇప్పుడు అక్కడున్న ఆ వరుడికి మన తలనొప్పి కాదు, మనం ఇక్కడ చచ్చలా ఉన్నాం బాసు, ఎలాగైనా ఆ మేడాన్ని వదిలేయి అని చెప్పేసి అంటుండగా, నువ్వు చెప్పింది కరెక్టేరా, వెంటనే కట్లిప్పేసేయ్ అని అవంతిక కట్లిప్పేస్తారు. ఒరే సచ్చినోళ్ళరా, అసలు నన్ను ఎందుకు కిడ్నాప్ చేశారు, ఎందుకు వదిలేదారు? ఇక ఏదో మా బంగారాన్ని కిడ్నాప్ చేయపోయి నిన్ను కిడ్నాప్ చేశా మేడం అని విధంగా అంటుండ. నిన్న నుంచో చూస్తానరా,
అసలు బంగారం బంగారం అంటారు, ఆ బంగారం ఆడదా మొగదా? ఏ మేడం, తను నా బంగారం. అసలు నీ బంగారం పేరు బంగారమే, పేరేం పెట్టుకోలేదా? పెట్టుకున్నా మేడం, ఇక ఏదో పేరు నీకెందుకు,
ఏంటిరా బంగారం అంటున్నావు కానీ ఆ బంగారానికి పేరు లేకుండానే ఏదో కథ, ఫస్ట్ నీ బంగారం పేరు చెప్పరా అని చెప్పేసి అన్న తర్వాత నా బంగారం పేరు అహల్య అనేసరికి బుల్లబ్బాయి చెప్పిన మాటలు అవంతిక షాక్ అయిపోతుంది. ఇక మరోవైపు గౌతమ్ పైకి వెళ్తాడు. ఇక అహల్య గౌతమ్ గారిని పిలుస్తూ ఉంటుంది. గౌతమ్ మాత్రం అహల్యతో మాట్లాడకుండా కిందికి వస్తాడు. అప్పుడు అహల్య అనుకుంటుంది, గౌతమ్ గారు నాతో మాట్లాడట్లేదు, అలిగినట్టున్నాడు అని చెప్పేసి ఈ విధంగా గౌతమ్ గారు అని చెప్పేసి కావాలని గౌతమ్తో మాట్లాడాలని ప్రయత్నిస్తుండగా ఇక అనుకోకుండా ఒకరి మీద ఒకరు పడతారు. ఇది మాత్రం అతిథి చూసి షాక్ అయిపోతుంది. ఇక అవంతికకు నిజం తెలిసిన తర్వాత ఏం జరగబోతుంది అనేది రివ్యూలో తెలుసుకుందాం, మిస్ కాకండి.